Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే పద్మమ్మ శ్రీను అలేఖ్యకు శోభనం ఏర్పాటు చేసి ఎలాగైనా ఇక అలేఖ్యను ఆదిత్య దగ్గరికి వెళ్లకుండా చేయాలి, ఆఫీస్ మానేసేలా చేయాలని చెప్పి పక్కా ప్లాన్తో పద్మమ్మ శ్రీను ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి ఇక అలేఖ్యనైతే నమ్మించి మోసం చేయబోతున్నారు. మరిక ఏం చేయబోతున్నారు అలేఖ్య జీవితాన్ని పద్మమ్మ, సింహాద్రి, శ్రీను అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే సునంద గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీలో చాలా మోడర్న్గా ఇక అలేఖ్య అయితే అడుగు పెడుతుంది కదా. ఆ ఫోటో చూసిన జ్యోతి, పద్మమ్మ, సింహాద్రి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటి ఈ అలేఖ్య ఆఫీస్లో జాబ్ చేయడానికి వెళ్తుందా, లేకుంటే ఆదిత్యను ప్రేమలో పడేయడానికి వెళ్తుందా, ఇంత మోడర్న్గా తయారు కావడం ఏంటి అని చెప్పి ఇక వీళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే బిడ్డ చెప్తే వినలేదు, అలేఖ్యకు జాబ్ ఇచ్చి చాలా పెద్ద తప్పు చేసింది, ఈ ఒగలాడి ఏం చేస్తుందో ఏమో, నా అల్లుడు గారిని ఇక ఎలాగైనా తన ఒలలో వేసుకునేలా ఉంది, ఇక నేను ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి, ఈ శ్రీనుగాడు ఇక తన భార్యతో కలిసి ఉండట్లేదు, ఎలాగైనా వీళ్ళిద్దరిని కలిపితేనే ఇక నా అల్లుడు బిడ్డ సంతోషంగా ఉంటారు, వాళ్ళ కాపురం బాగుంటుంది, ముందుగా వీళ్ళ కాపురం సరిదిద్దాలి, ఇక గంగవ్వ ఇక్కడ ఉంటే వీళ్ళు బాగుండాలి, వీళ్ళ కాపురం బాగుంటుందనే ఇక్కడ వదిలేసి వెళ్ళింది, కాబట్టి వీళ్ళను కలిపే బాధ్యత నాదే అని చెప్పి పద్మమ్మ, సింహాద్రి వాళ్ళైతే ఆలోచిస్తూ ఉంటారు శ్రీను అలేఖ్య కాపురం గురించి. అప్పుడే ఇక పద్మమ్మకైతే ఒకటి గుర్తొస్తుంది, నేను వెంటనే వెళ్ళి పూజారిని కలుస్తాను, పూజారితో ఈ విషయాలన్నీ చెప్తే తన దగ్గర ఏమైనా పరిష్కారం ఉందేమో ఇక అడుగుతాను అని చెప్పి పద్మమ్మ అయితే శ్రీనుని తీసుకొని పూజారి దగ్గరికి బయలుదేరుతుంది. అప్పుడే ఇక పూజారి అయితే ఏంటి పద్మమ్మ ఇలా వచ్చావు, శ్రీనుని తీసుకొని ఇక ఆనంది రాలేదా అని చెప్పి పూజారి అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక పద్మమ్మ అయితే లేదు పూజారి, నీకోసమే నిన్ను కలవడానికే వచ్చాము, ఒకసారి నువ్వు శ్రీను జాతకం గురించి నాకు చెప్పాలి అని చెప్పి ఇక ఇలా పూజారిని అడుగుతూ ఉంటుంది పద్మమ్మ అయితే. అప్పుడే ఇక పూజారి అయితే సరే పద్మమ్మ, శ్రీను జాతకం చూసి ఇప్పుడే చెప్తాను అసలు తన జాతకంలో ఏముందనేది అని చెప్పి ఇక ఇలా శ్రీను జాతకం చూస్తూ ఉంటాడు పూజారి అయితే. అప్పుడే ఇక అది చూసిన పూజారి షాక్ అవుతాడు. ఏంటి తన భార్య తనతో కలిసి ఉండటం లేదు, తనకు దోషం ఉంది శ్రీనుకి, కాబట్టి ఇక శ్రీనుకు ఈ దోషం తొలగిపోయేలా ఒకటి చెయ్యాలి, తర్వాత ఇక వాళ్ళిద్దరూ కలిసి ఉండేటట్లు నేను చేస్తాను అని చెప్పి పూజారి అయితే ఇలా శ్రీనుతో ఒక పూజ చేయించాలని చెప్పి ఇక పూజ చేయిస్తాడు శ్రీను జాతకంలో దోషం పోవడానికి. తర్వాత ఇక పూజారి అయితే పద్మమ్మ ఇక శ్రీను వాళ్ళకు ఇలా చెప్తూ ఉంటాడు, ఇక ఇప్పుడు ఇక శ్రీనుకి చిలకమ్మకు ఇద్దరికి శోభనం ఏర్పాటు చేయాలి, ఈ రెండు రోజుల్లోనే వీళ్లకు శోభనం జరిగేలా ఇక మీరు ఏర్పాట్లు చేయండి ఇక శోభనంలో ఇక పాలల్లో నేనొకటి ఇస్తాను, అది కలిపివ్వండి ఆ అమ్మాయికి, తప్పకుండా ఇక శ్రీను చిలకమ్మ ఒక్కటవుతారు, వాళ్ళ కాపురం బాగుంటుంది, శ్రీను జాతకంలో దోషం పోతుంది అని చెప్పి పూజారి అయితే ఇలా శ్రీను జాతకం గురించి మొత్తం చదివి వీళ్లకు ఇలా చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక పూజారి చెప్పినట్టే చేస్తాము అని చెప్పి పద్మమ్మ శ్రీను అయితే అలేఖ్యకు తెలియకుండా ఇదంతా చేస్తూ ఉంటారు. ఇక అలేఖ్య అయితే ఇక శోభనం ఏర్పాటు అనగానే ఏంటి మళ్ళీ శోభనమా అని చెప్పి చాలా చిరాగ్గా ఉంటుంది. ఇక ఎప్పట్లాగే ఈసారి కూడా జీవనతో కలిసి ఏదో ఒకలా ఈ శోభనాన్ని ఆపేయొచ్చు, ఇక ఇప్పుడు వద్దంటే వీళ్ళతో నాకు ప్రాబ్లం అవుతుంది, జ్యోతి సూర్యలు ఇక వీళ్ళు కూడా అందరూ గొడవ పడతారు నాతో అని చెప్పి ముందుగా ఒప్పుకుంటుంది. ఇక ఇదంతా తెలియదు కదా చిలకమ్మకు, పద్మమ్మ శ్రీను పూజారితో కలిసి ఇలా చేస్తున్నారు, ఇక రేపు తాగబోయే పాలల్లో ఒక తైలం ఇస్తున్నారు, ఇక ఆ తైలం అలేఖ్య తాగితే ఇక ఇలా శ్రీను మీద ప్రేమ పుడుతుంది అలేఖ్యకు అనేది ఇక అలేఖ్యకు తెలియదు కాబట్టి ఒప్పుకుంటుంది అలేఖ్య అయితే. ఇక పూజారి చెప్పినట్టే వీళ్ళైతే ఇక దాన్ని ఆ పాలల్లో కలిపి అలేఖ్యకి ఇస్తారు. ఇక అలేఖ్య అయితే ఇక మొత్తం కూడా మైకంలో ఉన్నట్టు ఉండి తన్ను తాను మర్చిపోతుంది. ఇక అప్పుడు శ్రీను అయితే ఇక ఇలా అలేఖ్య నేను ఇప్పుడు ఏం చెప్తే అది వింటుందని పూజారి చెప్పాడు, వింటుందా లేదా అని చెప్పి టెస్ట్ చేస్తూ ఉంటాడు శ్రీను అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే చాలా ప్రేమగా శ్రీనుతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వీళ్ళిద్దరైతే చాలా సంతోషంగా ప్రేమగా ఉంటారు. ఇక శ్రీను అయితే అలేఖ్య ఇలా మారిపోయిందేంటి, నిజంగానే పూజారి చెప్పినట్టే జరుగుతుంది అని చెప్పి ఫుల్ హ్యాపీగా ఉంటాడు శ్రీను అయితే. ఇక ఈ విధంగా అలేఖ్యకైతే ఇక అది తాగడం వల్ల శ్రీను మీద ప్రేమ పుడుతుంది. ఇక వీళ్ళిద్దరైతే ఒక్కటైపోతారు. ఇక తెల్లవారేసరికి ఇక అలేఖ్యకు స్పృహ వస్తుంది. ఏంటి నాకు ఇక శోభనం జరిగిపోయిందా, జీవనతో కలిసి నేను ఏం ప్లాన్ వెయ్యలేదా, ఈ శోభనాన్ని చెడగొట్టలేదా అని ఇక ఇలా స్పృహ రాగానే అలేఖ్య తనలో తాను ఇలా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక శ్రీను కూడా సంతోషంగా ఏంటి చిలకమ్మ ఏం ఆలోచిస్తున్నావు, ఇక నైట్ నువ్వు నాతో ఎంత ప్రేమగా ఉన్నావో తెలుసా అని ఇక జరిగిందంతా చెప్తూ ఉంటాడు శ్రీను అయితే అలేఖ్యకు. దాంతో ఇక అలేఖ్య అయితే షాక్ అవుతుంది. ఏంటి నన్ను ఏం చేశారు చెప్పండి, ఇక నువ్వు మీ అత్త మీ మామ ముగ్గురు కలిసి నన్ను ఏదో చేశారు అని చెప్పి అలేఖ్య అయితే ఇక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలోనే ఇక పద్మమ్మ వస్తుంది. ఏంటి ఇక నువ్వు నా అల్లుడు గారి జీవితంలోకి వెళ్ళాలని ఆఫీస్లో అడుగుపెట్టి నువ్వు చేస్తున్న కథలన్నీ మాకు తెలియదనుకుంటున్నావా, అందుకే నీకు బుద్ధి చెప్పడానికి నేను శ్రీనుగాడు ఇద్దరం కలిసి ఇదంతా చేశాము, ఇక మీరిద్దరూ ఒక్కటైపోయారు, ఖచ్చితంగా నువ్వు ఇక తల్లివి కూడా కాబోతావు మరికొద్ది రోజుల్లో అని పూజారి చెప్పాడు. శ్రీను జాతకం గురించి మొత్తం మేము తెలుసుకున్నాము, శ్రీను జాతకంలో నువ్వే తన భార్యగా ఉంటావని పూజారి చెప్పాడు, ఇక అంతకు మించి ఇక మేమేం చెయ్యలేదు నిన్ను అని చెప్పి ఇక ఇలా పద్మమ్మ అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్యతే మీరందరూ కలిసి నన్ను ఇలా నమ్మించి మోసం చేశారు, ఇక శ్రీనుతో నా మెడలో తాళి కట్టించి తర్వాత ఇక నా జీవితాన్ని నాశనం చేశారు. ఆ రోజు నేను నా ఆదిని చూడడానికి, నా ఆదిని కలుసుకోవడానికి ఇక నా మెడలో తాళి కట్టించుకున్నాను. కానీ మీరు అదే నిజం అనుకొని ఈరోజు నన్ను శ్రీనును ఒక్కటి చేశారు అని చెప్పి చాలా తిడుతూ ఉంటుంది పద్మమ్మ సింహాద్రిని. ఇక శ్రీనునైతే చిలకమ్మ. అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి చిలకమ్మ ఆ మాటలు, ఇక ఒకసారి పెళ్ళైతే ఇక మళ్ళీ వేరే వాళ్ళ గురించి నువ్వు ఆలోచించడం ఏంటి?
వేరే
ఆ రోజు పూర్తిగా ఆదిత్య బాబును మర్చిపోయానని నన్ను పెళ్లి చేసుకున్నావు కదా నీ ఇష్టంతోనే, మళ్ళీ ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? ఎందుకు నా జీవితం, నా అమ్మాడి జీవితం నాశనం చేయాలనుకుంటున్నావు? ఇక నేనేమైపోయినా పర్లేదు, కానీ నా అమ్మాడికి ఏమైనా జరిగితే నేను ఊరుకోను. ఇక నీ మెడలో నేను తాళి కట్టిందే నా అమ్మాడి కోసం, ఆ విషయం నీకు తెలుసు కదా. మళ్ళీ ఇక ఎందుకు ఈ నాటకాలన్నీ మళ్ళీ ఆదిత్య బాబుకు దగ్గర కావడానికి ఎందుకు చేస్తున్నావు? ఇలాంటి ప్రయత్నాలు నువ్వు చెప్తే వినేలా లేవు, అందుకే ఇక మేము ఇలా ప్లాన్ వేశాము అని చెప్పి పద్మమ్మ శ్రీను అయితే ఈరోజు అలేఖ్యకు ఇలా పెద్ద షాక్ ఇస్తారు. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏం చెయ్యలేకపోతుంది. ఇక ఏం మాట్లాడినా ఇప్పుడు అందరూ తననే తిడుతున్నారు. ఎందుకంటే శ్రీను తన భర్త, కానీ తన భర్తకు దూరం ఉండి ఇక ఇలా ఆదిత్యను చేరుకోవాలని చూస్తుంది అలేఖ్య. ఇక అది చట్టరీత్యా న్యాయంగా లేదు.
ఇటు
ఇక అంతేకాకుండా ఎవరు పెళ్ళైన ఒక ఆడది పరాయి మగాడి మీద ఇలా మోజు పెంచుకోవడం న్యాయం కాదు. తనదే తప్పని తెలుసుకుని ఇక అలేఖ్య అయితే సైలెంట్గా ఉంటుంది పైకి మాత్రం, కానీ లోపల మాత్రం చాలా కోపంగా ఉంటుంది. నా ఆదిని నన్ను దూరం చేశారు, ఈ కుటుంబాలు మొత్తం కూడా నా జీవితంతో ఆడుకుంటున్నారు, ఇక నన్ను ఇలా అనాథను చేసి ఇక నాతో ఇలా ఆటలాడుతున్నారు అని చెప్పి ఇక చాలా బాధపడుతూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక శ్రీను అయితే ఇలా చిలకమ్మను తన చేతిలో చిక్కించుకుంటాడు పూజారి ద్వారా. ఇక ఇప్పుడు ఆఫీస్లో అడుగు పెట్టాలంటే అలేఖ్యకు చాలా భయం వేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇక ఆనందికి, ఆదిత్యకు, సునందకు, జీవనకు అందరికీ తెలుస్తుంది ఇక అలేఖ్య గురించి. అలేఖ్య శ్రీను ఇద్దరికి కూడా శోభనం జరిగిపోయింది. ఇక అలేఖ్యకు శ్రీను మీద ప్రేమ పుట్టింది, వాళ్ళిద్దరూ కలిశారని వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఇక తన గురించే మాట్లాడుకుంటారని ఇక ఆఫీస్ కూడా వెళ్ళడానికి ఇక అస్సలు కూడా ఇష్టం ఉండదు అలేఖ్యకైతే. కానీ ఆదిత్య ఆనంది మాత్రం తప్పకుండా ఆఫీస్కు రావాల్సిందే, నీ వర్క్ నువ్వు చేసుకోవాల్సిందని చెప్పి కాల్ చేసి అలేఖ్యనైతే కావాలని చెప్పి ఆఫీస్కు రమ్మని చెప్తారు. అక్కడికి వచ్చిన తర్వాత ఆనంది అయితే ఇలా అలేఖ్యతో అంటూ ఉంటుంది, చూసావా అలేఖ్య, నువ్వు ఇంత తొందరలో మారుతావని మేము ఎప్పుడూ అనుకోలేదు. ఇక నువ్వు శ్రీను ఒక్కటైపోయారంట కదా, ఇక శ్రీనుతో ఇక నువ్వు సంతోషంగా ఉంటున్నావని అమ్మ చెప్పింది అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది అలేఖ్యతో. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది, తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా thanks Alekhya, నువ్వు ఇంత తొందరలో మారినందుకు, నన్ను మర్చిపోయి శ్రీనుని భర్తగా అంగీకరించినందుకు నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇక మీరిద్దరూ కలిసి ఉండడమే మా ఇద్దరికీ కావాల్సింది అని చెప్పి ఇలా ఆదిత్య ఆనంది అయితే ఆఫీస్కు రాగానే అలేఖ్యతో అంటూ ఉంటారు. ఇక అలేఖ్య అయితే ఏం మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఇక తన వర్క్ చేసుకుంటూ ఇక సాయంత్రం కాగానే ఇంటికి వస్తుంది. రేప నుండి నేను ఆదిత్య ఆఫీస్కు వెళ్ళను, ఇక నేను ఇంట్లోనే ఉంటాను, ఇక నేను ఎక్కడికి వెళ్ళనని చెప్పి జాబ్ మానేస్తుంది అలేఖ్యైతే. ఇక పద్మమ్మకు శ్రీనుకు కావాల్సింది అదే. ఇక తన ఆఫీస్లో జాబ్ మానేస్తేనే ఇక తన బిడ్డ అల్లుడు ఇద్దరు సంతోషంగా ఉంటారు. లేకుంటే ఈ అలేఖ్య వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టి వాళ్ళిద్దరిని దూరం చేసి ఇక ఆదిత్యను దక్కించుకుంటుందని చెప్పి పద్మమ్మ శ్రీను అయితే ఇలా పక్కా ప్లాన్తో అలేఖ్యకైతే బుద్ధి చెప్పి తనంతట తానే మళ్ళీ సునంద గ్రూప్ ఆఫ్ కంపెనీలో జాబ్ మానేసేలా చేస్తారు. ఇక మళ్ళీ ఎప్పట్లాగే అలేఖ్య అయితే ఇంట్లోనే కూర్చుంటుంది. ఇక శ్రీనుతో ఇక ఇలా రోజు గొడవ పడుతూ ఇక శ్రీనుతో ఇక ఇంట్లోనే ఉండబోతుంది. ఇక అలేఖ్యైతే ఈ విషయం తెలుసుకున్న జ్యోతి సూర్యలు ఇక సునంద ఫ్యామిలీ అందరూ కూడా పద్మమ్మ శ్రీను చేసిన పనికి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఆ అలేఖ్యకు ఎలా బుద్ధి చెప్పాలో అలా బుద్ధి చెప్పావు, లేకుంటే మళ్ళీ ఇక ఆఫీస్లో అడుగుపెట్టి ఇలా ఆదిత్యకు దగ్గర కావాలని చూస్తుందా, ఇక దానికి సరైన విధంగా బుద్ధి చెప్పావమ్మా అని చెప్పి పద్మమ్మను మెచ్చుకుంటూ ఉంటారు ఫ్యామిలీస్ మొత్తం కూడా. ఇక చూద్దాం మరి ఇక పద్మమ్మ శ్రీను ఇద్దరు కూడా ఆనంది కాపురం బాగుండాలి, అలేఖ్య వాళ్ళ జీవితంలోకి వెళ్లకుండా ఉండడం కోసం మరి ఇక ఎన్నో ప్లాన్లు వేయబోతున్నారు. ఇక అలేఖ్యను శ్రీను తన సొంతం చేసుకోబోతున్నాడు. ఇక త్వరలోనే ఆనంది కంటే ముందుగానే అలేఖ్య ప్రెగ్నెంట్ అయ్యేలా చేయబోతున్నారు. మరి ఇక పద్మమ్మ సింహాద్రి వాళ్ళైతే శ్రీనుని అలేఖ్యను కలిపి చూద్దాం మరి ఇక తన కూతురు జీవితం కోసం ఇంకేం చేయబోతున్నారు వీళ్ళనేది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.